హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri Shri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే వినాయక చవితి ఫస్ట్ రోజు పూజ ఎలా ఉందో ఏంటో నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. తర్వాత 2, 3, 4 రోజులు పీటల మీద కూర్చున్న జంటలు పూజా విధానం ఎలా జరిగిందో ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపో, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండవ రోజు అయితే మహాలక్ష్మి గారు, సూరిబాబు గారు పీటల మీద కూర్చున్నారు.
భ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఎడం చేతిలో తీసుకుని కుడి చేతి తద్దండి. సమస్తశ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి, సుధాం సమర్పయామి. హర పార్వతీపతే హర హర మహాదేవ గోవింద గోవింద. పుష్పాలు తీసుకు దేవి నారాయణ నమోస్తుతే. అక్షంతలు తీసుకుని కుడివైపుగా మూడు ప్రదక్షిణాలు చేయండి. షోడశోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మక ఏతత్ ఫలం సర్వం శ్రీ మహాగణాధిపతి లక్ష్మీ గణపతి దేవత అర్పణమస్తు. అమ్మ, మీరు ఆయన చేతిలో నీళ్ళు పోసి మీరు ఆయన చూపించి దాంట్లో వదిలేసేయండి ఒక పల్లెంలో. దాన్ని నువ్వు సపరేట్గా నువ్వు చెయ్యి.
మహాలక్ష్మి గారు వాళ్ళతో పాటు వాళ్ళ పెద్ద అబ్బాయి హేమంత్ కూడా పూజలో కూర్చున్నారండి. ఆ రోజు ఉదయమే 7 గంటలకి పంతులు గారు వచ్చేసారు. 7:30 కల్లా పూజ అయితే అయిపోయిందనమాట. మా ఇంటి దగ్గరలో శ్రీమంతుల సత్యసాయిబాబు గారు అనే వాళ్ళు ఉంటారండి. వాళ్ళైతే స్వామివారికి బూరెల దండ వేసుకుంటానని మొక్కుకున్నారంటండి. పూజ అయిపోయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వచ్చి స్వామివారికి బూరెల దండ అయితే వేశారండి. అంటే కొంతమంది మొక్కుకుంటూ ఉంటారన్నమాట, స్వామివారికి ఉండ్రాలు వేస్తామని, ఉండ్రాలు దండ వేస్తామని. అలా వాళ్ళైతే బూరెల దండ వేశారనమాట అండి. వినాయక చవితి మొదటి రోజు అయిపోయిన తర్వాత రెండో రోజే చాలామంది అయితే కదిపేసి విగ్రహాలు నిమజ్జనం చేసేయడం, పత్రిక తీసేయడం చేస్తారు కదండి. చాలామంది ఏంటంటే అలా తీసేసిన విగ్రహాలని మన ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా ఈ వినాయక మండపంలో అయితే తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. అంటే మనం ఏ రోజైతే నిమజ్జనం చేస్తామో ఆ రోజు వరకు ఆ విగ్రహాలన్నీ అక్కడ ఉంటాయన్నమాట. అలాగా చాలా విగ్రహాలు అయితే తీసుకొచ్చి పెట్టారండి. సాయంత్రం 6:30కి ఈవినింగ్ అంటే సంధ్యా సమయ పూజ అయితే స్టార్ట్ అయిందండి. మార్నింగ్ కూర్చున్న మహాలక్ష్మి గారు, సూరిబాబు గారు ఇద్దరు అయితే సాయంత్రం పూజ కోసం కూర్చున్నారు. పొద్దున్న 7 గంటలకే కాబట్టి జనం అయితే ఎక్కువగా ఎవరు రాలేదండి. ఈవినింగ్ టైం కాబట్టి ఇంటి దగ్గర వాళ్ళు కొంతమంది అయితే పూజ దగ్గరకు వచ్చి కూర్చుంటారనమాట. అలాగా కొంతమంది అయితే పూజ దగ్గర కూర్చున్నారండి. పైన పంతులు గారు అయితే పూజ చాలా చక్కగా అయితే చేస్తున్నారు.
సేవితాయే నమః. అర్జునపత్రం పూజయామి. పిలహాయే నమః. అర్కపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. గౌరీపుత్రాయ నమః. గణేశ్వరాయ నమః. స్కందాయ నమః. భూతాయ నమః. ప్రదాయ నమః. సర్వత్రాయ నమః. సర్వప్రియాయ నమః. సర్వాత్మికాయ నమః. సృష్టికర్తాయ నమః. దేవనీకర్చితాయ నమః. శివాయ నమః. సిద్ధాయ నమః. బుద్ధాయ నమః. ప్రథమాయ నమః. శాంతాయ నమః. బ్రహ్మచారిణ్యే నమః. గజాననాయ నమః. భక్తవత్సలాయ నమః. విఘ్ననాశనాయ నమః. మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సుధాగం సమర్పయామి. హర పార్వతీపతే హర హర మహాదేవ.
శంభో గోవింద.
గోవింద
పూజ అంతా పూర్తి అయిపోయిందండి. మా మహాలక్ష్మి గారు అయితే ప్రసాదాలు వాళ్ళు తీసుకొచ్చి, ఇంకా మాకు మండపం దగ్గర ఎవరో ఒకళ్ళు సాయంత్రం పొద్దున్న ప్రసాదాలు పెడుతూనే ఉంటారండి. అలా వచ్చిన ప్రసాదాలు అన్నింటినీ కూడా భక్తులకైతే మహాలక్ష్మి గారు కూర్చొని అయితే పెట్టిచ్చేస్తుంటే ఒక్కొక్కరికి అందరికీ ప్రసాదాలు అయితే పంచిపెట్టేస్తున్నామండి. ఈరోజు మా ఇంటి దగ్గర దేవి గారు వాళ్ళంటే రాకోడు దేవి గారు వాళ్ళదైతే చెట్టు అరటిపళ్ళు చెట్టివన్నమాట, చాలా బాగున్నాయని చెప్పి స్వామివారికి అయితే పంపించారు. ఆ అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెట్టి ప్రసాదం పంచిపెట్టాం. తర్వాత రోజు అంటే మూడో రోజు పీటల మీద లక్ష్మి గారు శ్రీను గారు ఇద్దరు అయితే కూర్చున్నారండి. ఉదయం 7 గంటలకే పంతులు గారు వచ్చారనమాట. ఇంచుమించుగా 7:30 ఆ టైం అయింది.
మారుతః తస్య వాజ్యతేనః ఉషతిర్వ మాతరః తస్మరంగమహమో యశక్ష జన్మదః పాపో జనయదాచనః శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ పుష్పంతో.
వినాయక చవితి మండపంలో మూడో రోజు శుక్రవారం అండి. ఆ రోజు అష్టమూలిక గుగ్గిలం అనే గుగ్గిలం ఉంటుందండి. అది తీసుకొచ్చి స్వామివారికి ధూపం వేస్తే చాలా మంచిదని పంతులు గారు చెప్పారనమాట. అందుకని ఆ ధూపం వేయడం కోసం అయితే నిప్పులు రాజేసి అయితే రెడీగా తీసుకొచ్చామండి.
గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మక ఏతత్ ఫలం సర్వం శ్రీ మహాగణాధిపతి లక్ష్మీ గణపతి దేవత అర్పణమస్తు. నీలగజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం.
భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవృత్తం గిరిజాపుత్రం ఘనగుణమిత్రం గణపతిమిశప్రియం. కరధృతపరుశం కంకణపాణిం కబలితపద్మరుచిం సురపతివంద్యం సుందరనృత్యం సురజితమణిమకుటం ప్రణమత
అష్టమూలిక ధూపం వేస్తున్నంతసేపు కూడా పంతులు గారు చాలా చక్కగా అయితే పాట పాడారండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మా అందరికీ కూడా ఆ ధూపం అలా శుక్రవారం రోజు వేస్తే చాలా మంచిదంట. లక్ష్మి గారు తీసుకొచ్చిన ప్రసాదాలు అలాగే మిగతా భక్తులు తీసుకొచ్చినవన్నీ కూడా స్వామివారికి నివేదన చేసేసి అయితే మొత్తం ప్రసాదాలు అందరూ కూడా భక్తులందరికీ అయితే పంచిపెట్టామండి. లక్ష్మి గారు వాళ్ళ పూజ అయ్యేసరికి ఇంచుమించుగా 8:30 పావుతక్కువ 9 అయిందనమాట. ఆ టైంకి మనకి దగ్గరలో ఉన్న భక్తులు కూడా చాలామంది అయితే వచ్చారండి. వినాయక చవితి ఫస్ట్ రోజు చాలా అంటే చాలా పెద్ద వర్షం వచ్చేసిందండి. తర్వాత రోజు కొంచెం తగ్గింది. ఆ తర్వాత రోజు అయితే కొంచెం కొంచెం బెటర్గా ఉందన్నమాట. అందుకని చెప్పి నాగలక్ష్మి గారు, మహాలక్ష్మి గారు, తర్వాత నీరజ టీచర్ వాళ్ళ అమ్మగారు సరస్వతి ఆంటీ, మా అమ్మ, సూరిబాబు గారు ఇలా అందరూ అయితే వచ్చారండి. నల్లి గారు నేనైతే కూర్చుని ప్రసాదాలు పంచిపెడుతుంటే ఈలోగా మా మహాలక్ష్మి గారు ఇగోండి ప్రసాదాలన్నీ పంచిపెట్టేద్దాం మన ఇద్దరం అంటూ నల్లి గారిని నన్ను అంటున్నారనమాట. ఎలాగైనా అండి ఇలా పూజలు జరిగేటప్పుడు అందరూ కలిసి ఉంటే ఆ టైం అంతా కూడా చాలా బాగుంటుంది. మేమిద్దరం ఇలా సీరియస్గా చూస్తూ ఉంటే ఈ లోపల మా మహాలక్ష్మి గారు పేపర్ తీసుకుని ఎలా ఎలా అంటున్నారు అనమాట. ఏంటంటే ప్రసాదాలతో పాటు మీ మీద కూడా ఈగలు వాలేస్తున్నాయండి అంటున్నారు. నాకైతే చాలా నవ్వు వచ్చిందనమాట. తర్వాత మా పెద్దవాళ్ళందరినీ కలిపి ఒక ఫోటో అయితే తీసేసామండి. ఫస్ట్ రోజు జిల్లేడు పూలు మాల వేసాం కదా, రెండో రోజు ఏమో బూర్ల మాల వేసాం, మూడో రోజు గరికతో మాల వేస్తే బాగుంటుందని చెప్పి నేను అన్నాను. అనగానే మా నూకరత్నం పిన్ని అయితే ఉండమ్మా అయితే గరిక కోసుకొచ్చేసి మొత్తం దండ కట్టేసి స్వామివారికి అలంకరించేద్దామని చెప్పి వెళ్ళి గరిక తీసుకొచ్చారండి. గరిక తీసుకురావడమే కాదు, గరికనంతా కూడా చాలా శుభ్రం చేసేసి దగ్గరికి మాల కట్టేసి అయితే తీసుకొచ్చి ఇదిగోండి స్వామివారికి ఇలా అలంకరించారనమాట. మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి 3 రోజులు చేస్తామండి. అంటే మూడో రోజు ఊరేగింపు నిమజ్జనం చేసేస్తాము. కాకపోతే ఈ సంవత్సరం శుక్రవారం వచ్చింది కదా, 5 రోజులు ఉంచుతామని చెప్పి అనుకున్నాం అనమాట. ఇలా 5 రోజులు కూడా 5 రకాల దండలు వేస్తే బాగుంటుందని నా మనసులో అనిపించింది. ఫస్ట్ రోజు జిల్లేడు పూలు వేసాం, రెండో రోజు బూరెలు వేసాం, మూడో రోజు గరిక వేసాం కదండి. తర్వాత రోజులు కూడా ఏం వేసేస్తామో చూడండి. తర్వాత ఈవినింగ్ పూజకి టైం అయిపోయింది. లక్ష్మి గారు, శ్రీను గారు మళ్ళీ పూజకి అయితే కూర్చున్నారండి. పూజ స్టార్ట్ అయిపోయింది. భక్తులు కూడా చాలామంది వచ్చారు. నేను చెప్పాను కదా రోజుకో దండ వేస్తామని, రేపు ఏం వేద్దామని ఆలోచిస్తూ ఉంటే రేపు తమలపాకుల దండ వేద్దాం అనుకున్నాం. ఆ తమలపాకు దండ కోసం ఏర్పాట్లు అయితే చాలా బాగా జరిగినాయి అన్నమాట. ఈవినింగ్ వాణి గారు ఉన్నారు, దేవి గారు ఉన్నారు, నూకరత్నం పిన్ని, దేవి గారు ఇద్దరు కలిసి మా సన్నజాజులన్నీ చాలా ఉంటాయి కదండి, మాల కట్టాలి కదా, మేము కట్టేస్తాను వాళ్ళు కడుతుంటే నాగలక్ష్మి గారు, మహాలక్ష్మి గారు, తర్వాత కుమారి, లక్ష్మి అందరూ కలిసి అయితే తమలపాకులన్నింటినీ శుభ్రం చేసే పనిలో చాలా బిజీగా ఉన్నారండి. అలాగే శుక్రవారం సాయంత్రం కూడా ఈ ధూపం వేయాలన్నారు పంతులు గారు. అందుకని నేనైతే నిప్పులు రాజేసి రెడీగా పెట్టి తీసుకొచ్చాను అనమాట.
తమలపాకుతో దండనగానే తమలపాకులు తెప్పిద్దాం అనుకున్నాము. ఈలోగా నూకరత్నం పిన్ని అన్నారు, శ్యామలాల ఇంటి దగ్గర చాలా ఆకులు ఉన్నాయమ్మా అనగానే మహాలక్ష్మి వెళ్ళి మొత్తం ఆకులన్నీ కోసుకొచ్చేసిందండి. ఆ కోసుకొచ్చిన ఆకులు మనం తమలపాకుతో మాలే కదా ఈజీగా చేసేయచ్చు అనుకుంటాం, కానీ అదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి. మా వాళ్ళందరూ కూడా నీట్గా ముందుగా అమ్మ అయితే మార్నింగ్ మొత్తం తమలపాకులన్నీ కోసేసి ఆరబెట్టి వెళ్ళింది. కాకపోతే అందులో మంచివి కొంచెం బాగాలేనివి ఉంటాయి కదండి, అలాంటి వాటిని అన్నింటినీ కూడా వేరు చేసి మొత్తం ఆ ఆకులు ఉన్న తొడిమిలు అవన్నీ కూడా తీసేసి ముందుగా అవన్నీ కూడా శుభ్రం చేస్తేనే తమలపాకు మాల గుచ్చడం అవుతుంది. చూసారా ఎంతమంది ఉన్నారో. లీలా, నెక్స్ట్ వచ్చి మోనిక, వాణి గారు, కుమారి, నళిని గారు, మా నీరజ టీచర్ కూడా ఈవినింగ్ యాడ్ అయ్యారండి. ఇలా అందరూ కలిసి అయితే తమలపాకులు చేసే పనిలో చాలా బిజీగా ఉన్నారు. దీనికి సంబంధించి నేను షార్ట్ అప్లోడ్ చేశాను, చూడండి.
హర పార్వతీపతి హర హర మహాదేవ గోవింద
గోవింద
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమ గజముఖవక్త్రం గిరిజాపుత్రం ఘన.
శుక్రవారం సాయంత్రం కూడా అష్టమూలికా గుగ్గిలంతో స్వామివారికి ధూపం వేసేసామండి. ధూపం వేసిన తర్వాత పీటల మీద కూర్చున్న దంపతులు ఇద్దరికీ కూడా మంగళహారతి ఇమ్మని చెప్పి పంతులు గారు చెప్పారు. మంగళహారతి ఇవ్వడం కోసం అయితే దేవి గారు, మహాలక్ష్మి గారు, నళిని గారు ముగ్గురు అయితే పైకి వచ్చారండి. అందరూ హారతి ఇచ్చేవాళ్ళు పాట పాడాలి పాట పాడాలని చెప్తూ ఉన్నారనమాట. మేమైతే పంతులు గారు ఆ పాట ఇది మీరు పాడేయండి అని చెప్పి పంతులు గారి చేత ఆ పాట పాడిచ్చేసామండి. హారతి అయితే ముందుగా దేవుడికి అద్ది పీటల మీద కూర్చున్న జంటకైతే ఇమ్మని చెప్పారనమాట. ముందుగా వినాయకుడికి అయితే ఇలా హారతి ఇచ్చేస్తున్నారండి. పాట మాత్రం పంతులు గారే పాడారు. ఈ మధ్య పూజల్లో అయితే ఖచ్చితంగా ఆడవాళ్ళందరూ కూడా చిన్న చిన్న మంగళహారతి పాటలు నేర్చుకుంటే మంచిదండి. ఇలాంటి సందర్భాల్లో అయితే చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. అటు దేవుడికి ఒక మంగళహారతి పాడి, అలాగే పీటల మీద కూర్చున్న జంటకు కూడా మంగళహారతి పాడితే చాలా బాగుంటుందని చెప్పి నాకైతే అనిపించింది. మా వాళ్ళందరికీ కూడా ఈసారి ఖచ్చితంగా అందరినీ ఒక్కొక్క మంగళహారతి పాట పాడమని నేనైతే చెప్దాం అనుకుంటున్నమాట. మెల్లిగా నేర్చేసుకుంటారండి అందరూ. చిన్న చిన్న పాటలు అయితే చాలా వరకు అయితే నేర్చుకున్నారనమాట. ప్రస్తుతానికి ఇలాగా స్వామివారికి అద్దిన తర్వాత కూర్చున్న జంటకు కూడా హారతి అద్దేశారనమాట. అసలు ఎంత బిజీగా ఉందంటే అండి, కింద కూడా జనం అది ఎక్కువగా వచ్చారనమాట. హడావిడి అంతా ఇంత కాదు. మంగళహారతి ఇచ్చిన తర్వాత అండి, మంగళహారతి ఇచ్చేవాళ్ళు జంట కన్నా చిన్నవాళ్ళు అనుకోండి, వాళ్ళు అక్షంతలు వేయించుకుంటారు. ఇచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఈ జంటకి వాళ్ళు అక్షంతలు వేస్తారనమాట. అలా మహాలక్ష్మి గారు వీళ్ళిద్దరికీ అక్షంతలు వేస్తే, నళిని గారు, దేవి గారు, శ్రీని గారు, లక్ష్మి గారి చేత అయితే అక్షంతలు వేయించుకున్నారండి. ఇలా సాయంత్రం పూజ చాలా బాగా జరిగింది. ఇలా మంగళహారతి ఇచ్చిన తర్వాత ఆ మంగళహారతి ఉత్తిని తీసుకోకూడదండి. జంట ఎంతో కొంత తాంబూలంగా వేస్తారనమాట. అలా వీళ్ళు కూడా ఇక్కడ ముగ్గురు ఆడపడుచులకి తాంబూలం అయితే ఇచ్చారనమాట అండి.
ఈ పూజా కార్యక్రమం, అందరికీ ప్రసాదాలు పెట్టడం, అలాగే తమలపాకులు మొత్తం శుభ్రం చేయడం కార్యక్రమం అంతా అయిపోయిందనమాట. ఇక్కడైతే ఒక ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ పని ఉంటుంది అనమాట. ఎందుకంటే తమలపాకులు లైన్లో గుచ్చే పని, నెక్స్ట్ వచ్చి మనకు కొంచెం హెల్ప్ చేయడం కోసం అయితే ఒక నలుగురు ఐదుగురు సరిపోతారండి. మిగతా వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడైతే వెళ్తే నేను నళిని గారు అటు ఇటు గుచ్చడం అయితే స్టార్ట్ చేసామండి. మాతో పాటు మహాలక్ష్మి, లీల, మహాలక్ష్మి గారు కూడా ఉన్నారనమాట. తమలపాకులు గుచ్చడం చాలా ఈజీ అనుకుంటామండి. కాకపోతే అవి ఆ థ్రెడ్ అలా గుచ్చి తీసేసరికి చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట తమలపాకు. నెక్స్ట్ వచ్చి వెయిట్ కూడా ఆగదండి ఎక్కువ. మేమైతే చాలా జాగ్రత్తగా అయితే గుచ్చామన్నమాట బాగున్న ఆకులన్నీ. ఇదిగోండి నా పక్కన కూర్చుంది కదా మహాలక్ష్మి, తినే గోడెక్కి మరీ మొత్తం తమలపాకులన్నీ కోసుకొచ్చింది లీలా వాళ్ళ చెట్టు. నేనైతే కింద కొంచెం డిజైన్గా ఉంటే బాగుంటుందని 5 తమలపాకులు వేసి ఒక చామంతి పువ్వు మధ్యలో గుచ్చి మళ్ళీ చుట్టూ గులాబీలు గుచ్చానండి. నేనేమనుకున్నాను కొంచెం డిజైనర్గా బాగుంటుందని, కాకపోతే అటువైపు ఇటువైపు ఉన్న తమలపాకులు ఈ వెయిట్ని ఆపాలి కదా, అసలు ఎలా ఆపుతాయి ఏంటో అనుకుంటూ టెన్షన్ టెన్షన్గానే గుచ్చాం కానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట తమలపాకుల మాల. స్వామివారి మెడలో వేస్తే చాలా అందంగా ఉంది. అసలు ఆ 2 బై టేప్తో మధ్య మధ్యలో అంటిస్తూ అయితే ఆ మాల వేసానమాట. ఇంకా మనం నాలుగో రోజు పూజకి అంటే శనివారం రోజు పూజకి అయితే వచ్చేసామన్నమాట. శనివారం మార్నింగ్ ఎవరు కూర్చుని పూజ చేయలేదండి, పంతులు గారు పూజ చేసుకుని వెళ్ళిపోయారు. ఈవినింగ్ అయితే శ్రీని గారు నళిని గారు కూర్చున్నారు.
లక్ష్మీ నళిని లక్ష్మీ నళిని ఐశ్వర్యాభివృద్ధిరస్తు. పూజయామి. అంకువాహనాయ నమః. ఊరుం పూజయామి. హేరంభాయ నమః. కంఠం పూజయామి. లంబోదరాయ సర్వేశ్వరాయ నమః. శిరః పూజయామి. శ్రీ విఘ్నరాజాయ నమః. సర్వాంగాని పూజయామి. పత్రం పూజయామి. హేరంభాయ నమః. సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం పూజయామి. సురకశాయ నమః. గణికీపత్రం పూజయామి. యో యో నః ప్రచోదయాత్ సత్యనారాయణ పరిపూజయామి. అమృతమస్తు అమృతవస్త్రమసి 5 సార్లు ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. నాగవల్లిదరే ముక్తాజన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత ముఖవాత్రార్థం తాంబూలం సమర్పయామి. వేదాంతి నీరాజనం.
పూజా కార్యక్రమం అంతా చాలా చక్కగా ముగిసిందండి. ఇంకా స్వామివారికి ప్రసాదాలు నివేదన చేసేసిన తర్వాత ఇదిగోండి ఈవినింగ్ టైం చాలా ప్రసాదాలు అయితే వచ్చినాయి కదా, వీటిని అన్నింటినీ కూడా భక్తులకు పంచిపెట్టేసాము. ఇందాక మీరు చూసినట్లయితే చాలామంది భక్తులు ఉన్నారు కదండి. నళిని గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఆడపడుచులు అలాగే అందరూ అయితే పూజకి ఈవినింగ్ వాళ్ళ పీటల మీద కూర్చున్నారు కాబట్టి వచ్చారండి.
చూపించండి మీరు కలగట్టుకుంటారు. నమః పార్వతీపదే హర హర మహాదేవ గోవింద
గోవింద.
జై బోలో గణేష్ మహారాజ్ की
జై.
ఓం తద్వాయుః ఓం తదాత్మ.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః అంత సర్వత భూతేషు నాయాం విశ్వమోతుద త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం ప్రజాపతే త్వం దదా భూర్జో దేవ త్వం బ్రహ్మ భూర్భువస్సురః ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం.
పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత శ్రీను గారికి, నళిని గారికి వాళ్ళ ఆడపడుచులు అంటే నళిని గారు వాళ్ళ అమ్మగారు, పిన్ని గారు, కుమారి గారు ముగ్గురు కలిసి అయితే మంగళహారతి ఇచ్చారండి. మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇద్దరు అయితే అక్షంతలు వేసి ఆశీర్వదించారండి వాళ్ళకి. అలాగే నళిని గారు ఎలాగో వాళ్ళకి ఆడపిల్లే కాబట్టి వాళ్ళ అమ్మగారు అయితే మళ్ళీ జాకెట్ ముక్కతో పాటు పీటల మీద కూర్చున్నప్పుడు పుట్టింటి వాళ్ళు ఆశీర్వదించి బట్టలు పెడతారండి. వాటి రీత్యా అయితే తాంబూలంతో అయితే ఆవిడ కూడా మళ్ళీ తిరిగి నళిని గారికి అయితే పెట్టారనమాట. ఇలాగ పూజా కార్యక్రమం అంతా చాలా బాగా అయితే జరిగిందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాల వేద్దాం అనుకున్నాం కదా, అలాగే ఐదో రోజు ఏం మాల వేద్దామా అనుకుంటే డబ్బులు మాల వేద్దామని చెప్పి అయితే నళిని గారు వాళ్ళ మరదలు పూజ అయితే డబ్బులు మాల వేద్దాం పిన్ని కొడదామని చెప్తే డిఫరెంట్గా వేద్దామండి అని చెప్పి ఫోల్డింగ్ చేసి మాల అయితే చాలా బాగా కట్టారనమాట. లీల, నెక్స్ట్ వచ్చి దుర్గా, పూజ, నళిని గారు, నేను, ఇంకా మహాలక్ష్మి, మిగతా ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు మడత పెట్టి డబ్బులు మాల అయితే చాలా బాగా కట్టారండి. రెండోది కూడా మాల వేద్దామంటే షన్ను అప్పటికే పేచీ పెడుతున్నాడు అనమాట. అందుకని చెప్పి ఇదిగోండి దండ చూసారా ఎంత అందంగా వచ్చిందంటే, ఈ మాల వేసేసి తర్వాత నార్మల్గా పిన్స్ కొట్టి ఇంకో మాల అయితే వేసామండి. ఇలా ఫైనల్లీ స్వామివారికి డబ్బుల మాల కూడా రెడీ అయిపోయిందనమాట. ఐదో రోజు స్వామివారికి డబ్బుల మాల వేశానండి. స్వామివారి నిమజ్జన కార్యక్రమం, ఊరేగింపు అంతా ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.